హాయ్, నమస్తే, welcome to Neha mamma channel. చాలా రోజుల తర్వాత మరొక వంటతో మీ ముందుకు వచ్చాను. నేనైతే ఇక్కడ చేపల పులుసు పెడుతున్నాను. చేపల పులుసు కావలసినవి, నేను కేజీ అయితే చేపలు తీసుకున్నాను. అందులో కారం, ఉప్పు, పసుపు, అల్లం, ఉల్లిగడ్డ కాల్చి మిక్సీ పట్టి వేసుకోవాలి. అన్నీ సరిపోయే అన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు చేపల పులుసు చేసుకుందాము. ఒక గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకొని ఆనియన్స్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒకసారి అవి మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఇంతకు ముందే మనము చేపలల్లో అన్నీ వేసాం కదా, ఓన్లీ ఒక పసుపు మాత్రమే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు అలా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు రసము పిసికి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో పోసుకోవాలి. చింతపండు రసం పోసిన తర్వాత కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి, ఎందుకంటే చింతపండు పులుపుగా ఉంటుంది కాబట్టి. మూత పెట్టుకొని చింతపండు పులుసు పచ్చి వాసన పోయేంత వరకు మరిగించుకోవాలి. అలా మరిగిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న కలిపి పెట్టుకున్న అన్ని చేపలను అందులో వేసుకోవాలి. నేను ఒకటి మర్చిపోయాను, అదేమిటంటే ఉప్పు. చేపల మసాలాలు కూడా అన్నీ వేసుకోవాలి. అందులో ఏమేమి వేసానంటే ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించుకొని పొడి పట్టుకొని ఆ చేపలల్లో కలిపేసుకోవాలి. అటు చేపల పులుసు, ఇటు చేపల ఫ్రై చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపి పెట్టుకున్న గిన్నెలో మొత్తము ఉంటుంది కదా మనము కలిపి పెట్టినవన్నీ, అందులో కొన్ని వాటర్ పోసుకొని అలా కడిగి అందులో వేసుకోవాలి. చేపల ఫ్రైని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చేపల ఫ్రై నా కూతురికి చాలా ఇష్టం.
నాకు కూడా ఇష్టమే. ఎలా ఇష్టమో తెలుసా? చేపల ఫ్రై అంత అయిన తర్వాత లాస్ట్ గిన్నెలో ఉంటుంది చూడు, అది అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అలా. ఇప్పుడైతే చేపలను మూత తీసి అందులో కొంచెము కొత్తిమీర, ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం చూడు, ధనియాలు, జీలకర్ర, మెంతులు మసాలా పౌడర్ అంతా అందులో వేసుకొని ఒక్కసారి కలిపి ఫైవ్ మినిట్స్ అలా ఉంచి దింపేయాలి. అంతే, చేపల పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye bye. కొంచెం నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.